ఒక గుర్రం ఒక స్తంభానికి కట్టబడి ఉంది. అపవాది వచ్చి గుర్రం యొక్క తాడును విప్పాడు. గుర్రం ఒక తోటలోకి వెళ్ళి ఆ పంటను నాశనం చేస్తుంది. అది చూసిన తోటమాలికి కోపం వచ్చి తుపాకీ తీసుకొని దానిని కాల్చి చంపాడు. తన గుర్రం చంపబడిందని చూసిన గుర్రం యొక్క యజమాని తుపాకీ తీసుకొని ఆ తోటమాలిని చంపి ప్రతీకారం తీర్చుకున్నాడు. తోటమాలి భార్య అది చూసి ఆ గుర్రం యజమానిని ఇనుపరాడుతో కొట్టి చంపింది. గుర్రం యొక్క యజమాని కొడుకు తోటమాలి భార్యను కోపంతో చంపి పగ తీర్చుకున్నాడు. ఇన్ని హత్యలు చూసిన గ్రామస్తులు ఆ యువకుడిని ఇంట్లో ఉండగా పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు. ప్రజలు అపవాదిని అడిగారు, ఇవన్నీ జరగడానికి కారణం నువ్వే, ఎందుకు ఇలాగా చేసావని అపవాదిని అడిగారు. అపవాది ఆన్సర్ ఇస్తుంది, నేనేం చేయలేదు, దీనికి నాకు ఏం సంబంధం లేదు, నేను గుర్రం యొక్క తాడును మాత్రమే విప్పి వెళ్ళిపోయాను అని చెప్పింది. మిగతాదంతా మీ కోపం వల్ల చేసుకున్నదే అన్నది. నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలిసినా, సాతాను చిన్న చిన్న పనులు మాత్రమే చేయగలడు, మిగతాదంతా మనమే చేస్తున్నాం. సాతానికి తెలుసు మనుష్య హృదయం చెడుతో కోపంతో నింపబడి ఉంది. ఆ కోపాన్ని కొంచెం రేపితే చాలు వాళ్ళ జీవితాలను వాళ్ళే నాశనం చేసుకుంటారు అని. కనుక మనం చేసే క్రియలు, మనం మాట్లాడే మాటలు బహు జాగ్రత్తగా ఉండాలి. చేసే ముందు, చెప్పే ముందు ఆలోచించి చేయాలి. దేవుని కృప మీకు తోడైంది గాక.